Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ పరిధిలోని SRSP కాలువల పరిస్థితి అధ్వానంగా తయారైంది. గతంలో గ్రామ పంచాయతీలుగా ఉన్న సమయంలో గ్రామాల్లో నుంచి ఉన్న ఈ కాలువలను ఉపాధి హామీ పథకం పనుల ద్వారా సిల్ట్ తొలగించేవారు. ప్రస్తుతం ఆరేపల్లి, తీగలగుట్టపల్లి కార్పొరేషన్ గ్రామాల మీదుగా ఉన్న ఈ కాలువలో నీరు పేరుకుపోయి దుర్గంధం వెదజల్లుతుందని, వెంటనే కాలువలోని మొక్కలను, చెత్తను తొలగించాలని స్థానికులు కోరుతున్నారు.